Hi, hello, నమస్తే. నేను మీ dr sarala మాట్లాడుతున్నా, pragnya hospital Medchal నుండి. ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఒకటి చెప్దాం అనుకుంటున్నా. అది మెనోరేజియా, అంటే హెవీ బ్లీడింగ్. ఈ మధ్య కాలంలో కామన్గా ఫేస్ చేస్తున్న ఆల్మోస్ట్ 70% లేడీస్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇది, హెవీ బ్లీడింగ్ అవ్వడం. పీసీఓడి వల్ల అయ్యుండొచ్చు, థైరాయిడ్ ఇష్యూస్ వల్ల అయ్యుండొచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల అయ్యుండొచ్చు. చాలా కామన్గా ఈ మధ్యకాలంలో నేను నా ఓపీడీలో ఫేస్ చేస్తున్నా. సో అది దానికి రీజన్స్ ఏంటిది, అది మనం ఎలా ఓవర్కమ్ చేయాలి, అది నార్మలా అబ్నార్మలా అనే విషయాలు ఈరోజు మాట్లాడుకుందాం. సో చాలామంది ఏం చేస్తారంటే పీరియడ్ ఆగిపోయే టైం ముందు వస్తే పక్కన వాళ్ళని అడుగుతారు, ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది ఎట్లా అంటే ఇంటి పక్కన ఉన్న వాళ్ళు వాళ్ళందరూ ఇది పీరియడ్ ఆగిపోయే టైంలే నీకు, ఏం కాదులే, కొన్ని రోజులు అలానే ఎక్కువ అవుతుంది, ఒక 1 మంత్ అవుతున్నా సరే అది కామనే అని చెప్తారు. ఆ చెప్పడం వల్ల ఫుల్ ఎనీమియాతోని ఇలా కింద పడిపోయి అలా తీసుకొని వస్తారు. లో బీపీ అయిపోయి రక్తం అసలు 2 గ్రామ్స్ 3 గ్రామ్స్ బ్లడ్ అంతా తగ్గిపోయి, నార్మల్గా 14 గ్రామ్స్ ఉండాలి, అలాంటిది 2-3 గ్రామ్స్ బ్లడ్ పడిపోయే వరకు కూడా తెలుసుకోని పరిస్థితిలో మనము కొంతమంది ఉన్నాము. సో అలాంటి పరిస్థితి ఎవ్వరికి రావద్దు అని ఈ వీడియో యూస్ఫుల్ ఉంటుంది అని చెప్పి ఇది చేస్తున్నాము. ఈ మెనోరేజియా అనే ప్రాబ్లం అంటే హెవీ బ్లీడింగ్ ప్రాబ్లం చిన్న పిల్లల దగ్గర నుండి, కాలేజ్ గర్ల్స్ నుండి, డెలివరీస్ తర్వాత, యంగ్ ఏజ్లో అండ్ ఓల్డ్ ఏజ్ వరకు ప్రతి ఏజ్ గ్రూప్లో కూడా ఈ మధ్య కాలంలో కామన్గా చూస్తున్నాం. సో ఎందుకంటే మనకి పొల్యూషన్లో చేంజెస్ జరిగాయి, ఫుడ్లో చేంజెస్ జరిగాయి, స్ట్రెస్లు, టెన్షన్స్, వీటన్నిటి వల్ల ప్రతి ఏజ్ గ్రూప్లో హార్మోనల్ చేంజెస్ జరుగుతున్నాయి. దానివల్ల హెవీ బ్లడ్ ఫ్లో అనేది జరుగుతుంది. అసలు నార్మల్ బ్లడ్ ఫ్లో అంటే ఏంటి తెలియాలి. మామూలుగా పీరియడ్ టైంలో పీరియడ్ అనేది 21వ రోజు నుండి 31వ రోజు వరకు నార్మల్ సైకిల్ అది. అంతకన్నా 3 రోజుల నుండి 5 రోజులు రావడం నార్మల్. అంతకన్నా ఎక్కువ 7 డేస్ వరకు మనం కన్సిడర్ చేయొచ్చు నార్మల్ అని. 7 డేస్ కన్నా ఎక్కువ అవుతుంది, 10 డేస్, 15 డేస్ అవుతుంది, మోర్ దెన్ 5 ప్యాడ్స్ వాడాల్సి వస్తుంది, మోర్ దెన్ 3 ప్యాడ్స్ రోజుకి వాడాల్సి వస్తుంది, ముద్దలు ముద్దలుగా అవుతుంది, పెయిన్ పెయిన్గా వస్తుంది పీరియడ్ టైంలో అన్నప్పుడు నీ బాడీలో ఏదో తేడా ఉన్నది అని ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి మనము. వెంటనే అది థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నదా, లేకపోతే ఏదైనా ఫైబ్రాయిడ్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, పీసీఓడి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, హార్మోనల్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి వెంటనే డాక్టర్ చూపించి ఒక స్కాన్, ఒక థైరాయిడ్ టెస్ట్ చూసుకుంటే ఏ రీజన్ వల్ల మీకు బ్లీడింగ్ అవుతుందనేది తెలుస్తుంది. యంగ్ మెనార్కి అంటే మెచ్యూర్ అయిన పిల్లల్లో కూడా ఒక నెల 2 నెలల వరకు కంటిన్యూగా బ్లీడింగ్ అవ్వడము, హెవీ బ్లీడింగ్ అవ్వడము. సో ఇది కామనే అని చెప్పి పట్టించుకోక రీసెంట్గా ఒక అమ్మాయికి మేము 3 HBతో వచ్చింది. అది ఫస్ట్ పీరియడ్ హెవీగా 1 మంత్ దాకా అయింది. అందరి చుట్టుపక్కల వాళ్ళు ఏ కామన్ ఇలానే అవుతుంది అని చెప్పడం వల్ల వాళ్ళు ఇంట్లోనే ఉండడం వల్ల 3 గ్రామ్స్ పడిపోయి అమ్మాయి కొలాప్స్ అయిపోయి వచ్చింది మనకి ఎమర్జెన్సీలో. ఆ రోజు నాకేదో ఫంక్షన్ ఉంది, నా కూతురుది బర్త్డే ఫంక్షన్, అమ్మాయి కొలాప్స్ అయిపోయి వచ్చింది. ఫంక్షన్ నుండి మధ్యలో వదిలేసి ఇట్లా వచ్చి చూసే వరకే అమ్మాయి అసలు పల్స్ లేదు, బీపీ లేదు, చావు బతుకుల మధ్యలో వచ్చింది. ఆ అమ్మాయికి వెంటనే బ్లడ్స్ ఎక్కించి ఐసీయూలో పెట్టేసి ఆ అమ్మాయి బయటపడ్డదనమాట. అంత డేంజర్ కండిషన్ వాళ్ళు బయటకు వచ్చాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. హెల్తీగా ఉంది ఇప్పుడు. ప్రజెంట్ తనకి మెన్స్ట్రువల్ పీరియడ్ ఏంటి, ఎలా జాగ్రత్త ఉండాలి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాక తను ఇప్పుడు మంచి కేర్ తీసుకుంటుంది. తను హ్యాపీగా హెల్తీగా ఉంది. తను నా దగ్గరికి ఇప్పుడు వచ్చినప్పుడు అంటే చావుకు దగ్గరగా వెళ్ళి కూడా రిటర్న్ వచ్చింది కదా అని తను చూసినప్పుడల్లా నాకు ప్రౌడ్ అనిపిస్తుంటుంది. సో అంత కండిషన్కి ఎవ్వరు ఏ గర్ల్ కూడా వెళ్ళొద్దు, ఏ అమ్మాయి కూడా వెళ్ళొద్దు. అంటే ఈ మన నార్మల్ సైకిల్ ఏంటి, అబ్నార్మల్ సైకిల్ ఏంటి, మనకందరికి ఒక అవగాహన ఉండాలా. అవగాహన ఉన్న వాళ్ళు అవగాహన లేని వాళ్ళకి చెప్పాలి. పక్కింట్లో కానీ ఎదురింట్లో కానీ ఎవ్వరున్నా వాళ్ళకి తెలియజేయాలి. మీకు తెలిసిన విషయం తెలిసి వాళ్ళంతా సీరియస్ కండిషన్ దాకా వెళ్ళకుండా చూసుకునే బాధ్యత మనందరిదే ఉంది. కరెక్టే కదా? సో అలా చిన్న పిల్లల నుండి పీరియడ్ అయినప్పుడు, హెవీ బ్లీడింగ్ అయినప్పుడు చిన్న పిల్లలైనా, మిడిల్ ఏజ్ అయినా, మెనోపాజ్కి దగ్గరగా ఉన్న వాళ్ళైనా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక డాక్టర్ కన్సల్ట్ చేయడము, డాక్టర్ని కన్సల్ట్ చేయడం భయంగా ఉంటే స్కాన్ చేయించుకోవడము, మీరైనా వెళ్ళి థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవడం. మన ఇండియాలో ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే అంతే, ఇంకా ఏదో డబ్బులు ఖర్చు అయిపోతాయి అనే ఆలోచిస్తాం తప్ప మన హెల్త్ ఒక్కసారి అంత కొలాప్స్ అయితే ఐసీయూలో పెట్టి బ్లడ్ ఎక్కించి ఇంత అయితే అది ఎంత ఖర్చు ఎక్కువ పెరిగిపోతుంది. అదే ఎర్లీగా మనము కొంచెం 5-6 రోజులు హెవీ బ్లీడ్ అవుతుందంటే వెంటనే వెళ్తే ఏదో ట్యాబ్లెట్తోనో సెట్ అయ్యేదానికి మనము బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ల దాకా, వెంటిలేటర్ల దాకా, ఐసీయూ దాకా తీసుకెళ్తాం. సో చిన్నగా ఉన్నప్పుడే ఏదైనా ప్రివెంట్ చేసుకోవాలి. అది సీరియస్ అయ్యి పెద్ద విషయం అయ్యాక మనకి ఇంకా హెవీ బర్డన్ అవుతుంది, financial burden, physical burden and ఫ్యామిలీలో అంత డిస్టర్బెన్సెస్. ఇన్ని బర్డన్స్ రాకుండా ఉండాలంటే ఏదైనా మనం ఆ విషయాన్ని ముందుగా చిన్నప్పుడు తెలుసుకోవాలి, దాన్ని ప్రివెంట్ చేసుకోవాలి. So healthy and happy families ఉంటే మన సొసైటీ ఖచ్చితంగా ముందుకెళ్తుంది, మన దేశం ఖచ్చితంగా బాగుపడుతుంది. సో ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో చేశాను. సో ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.